Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నా full day vlog మీతో షేర్ చేసుకుంటాను. అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. డైలీ మార్నింగ్ అయితే నేనే స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి వదిలేసి వచ్చేదాన్నండి.
ఉంటానండి.
కానీ నా వల్ల అయితే అవ్వడం లేదు. ఇంట్లో పని ఉంటుంది కదా, పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావడానికి హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్దండి. స్కూల్ దగ్గరికి వ్యాన్ అయితే వచ్చిద్ది వ్యాను, అందుకని చెప్పేసి డైలీ మార్నింగ్ పిల్లలకైతే వ్యాన్లో పంపిస్తాను.
అదే ఆంటీ బాయ్ బోల్సి వినిపించట్లేదు.
ఇంకా మార్నింగ్ మా పిల్లలు పోయిన తర్వాత నా బిజీ అయితే ఇలా ఉంటుందండి. అక్కడ వచ్చేసి బట్టలు అయితే ఉతకాలి. డైలీ ఉతకడం వల్ల కొంచెమే ఉంటాయి. ఇంకా కిచెన్ పరిస్థితి అయితే చెప్పలేమండి, చూడండి ఎలా ఉంటుందో. ఇదే పిల్లలు ఉంటే అందరి ఇళ్ళల్లో ఫుల్ బిజీ ఉంటుంది. మార్నింగ్ కిచెన్ అంతా ఇలాగే ఉంటుందండి. ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేసి మా హస్బెండ్ అయితే టిఫిన్ కూడా చేయలేదు. నాకైతే తినబుద్ధి కావట్లేదు ఈరోజు అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ప్లేట్లో పెట్టేసి ఉంచాను. ఇంకా ఈ కిచెన్ సర్దాలి. తర్వాత ఫస్ట్ బట్టలు నానబెట్టేసి ఇల్లు అనేది చిమ్మేసుకోవాలండి. ఎందుకంటే చెత్తబండి వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇల్లు క్లీనింగ్ అనేది చేయాలి. ఇల్లు క్లీనింగ్, కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవాలండి. అన్నం మెతుకులని, వెజిటేబుల్స్ కట్ చేసినవి ఉంటానే ఉంటాయి కదా. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకోవాలి కదా. ఆ గిన్నెలన్నీ ఏమేమి క్లీన్ చేసుకోవాలన్నీ చూసుకొని సింకులో అయితే వేసేస్తానండి నేను. ఇంకా అన్నం అయితే వండేసాను ముందుగానే. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా నాకు ఉంది, మా హస్బెండ్ తినలేదు కదా, అది వేస్ట్గా ఎందుకు పడేయడం, నేనైతే తినేస్తానండి. చట్నీ వచ్చేసి బాక్స్లో అయితే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి మీకు కూడా బోర్ కొట్టిద్దని ఫుల్ స్పీడ్లో అయితే పెట్టాను వీడియో. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ అయితే చేశాను. ఇంకా మేడం వాళ్ళు వచ్చేసి కొంచెమే పెట్టండి, ఎక్కువ పెట్టగాకండి, మాకున్నది హాఫ్ అన్ అవర్ టైం కదా, పిల్లలు తినలేరు అని చెప్పారు. అందుకని చెప్పేసి కొంచెం అయితే మిగిలింది రైస్.
ఓన్లీ వెజిటేబుల్స్ రైసే
తీసుకెళ్ళాలి స్కూల్కి, లేకపోతే పప్పు అలాగైతే చేసుకోవాలి. ఎగ్ కానీ నాన్ వెజ్ కానీ చికెను మటను అసలు ఏం తీసుకెళ్ళకూడదండి. పిల్లలు స్కూల్లో తినడానికి నాకైతే ఇది బాగా నచ్చిందండి. వెజిటేబుల్సే తీసుకెళ్ళాలి స్కూల్కి, నాన్ వెజ్ ఐటమ్స్ అసలు తీసుకెళ్ళకూడదు. అలాగే స్నాక్స్లోకి ఇడ్లీ పూరి అలాంటివి పెడుతూ ఉంటాం కదండి, అవైతే పెట్టకూడదు. ఓన్లీ బిస్కెట్ అప్పుడప్పుడు అంతే, చాక్లెట్స్ అలాంటివి ఏం పెట్టకూడదు. ఇంకా వచ్చేసి వెజిటేబుల్స్ కీరా క్యారెట్ అలా పెట్టుకోవచ్చు. తర్వాత ఫ్రూట్స్ అండి. ఇంకా తర్వాత ఎలాంటి ఐటెం కూడా లంచ్ బాక్స్లో పెట్టకూడదు. అదైతే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే పిల్లలు కూడా హెల్తీగా ఉంటారు కదండి. అలా పెట్టడం వల్ల నాకు బాగా నచ్చింది అక్కడ.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇల్లు చిమ్ముతున్నానంటే ఈ చెప్పుల స్టాండ్ ఉంది కదండి, నేను వచ్చేసి అమెజాన్లో అయితే తీసుకున్నాను అండి. చాలా బాగుందండి. 280 ఏమో పడ్డదండి నాకు. స్టీల్ చూశాను ఇనపది, అది వచ్చేసి 700 చూపించారు. ఇంకా అంత రేట్ ఎందుకు, ఇదైతే మేము షిఫ్టింగ్ అవుతూ ఉంటాం కదండి, అప్పుడు మళ్ళీ తీసుకొని బిగించుకోవచ్చు. అది స్టీల్ ఏంటంటే అలాగే కొరియర్లో వేయాలి. అలా వేయడం వల్ల అది ఒక్కొక్కసారి వాళ్ళు ఏంటంటే ఎత్తి వేస్తూ ఉంటారు కదా, అవి ఇరిగిపోయే ఛాన్స్ కూడా ఉంది అన్నట్టు నేనైతే ఇలా ఫిక్సింగ్ చేసేదైతే తీసుకున్నాను. ఇంకా ఇల్లు అంతా పని అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం హోమ్ డెకరేషన్కి చేసుకుంటున్నాను బాటిల్తో కట్ చేసి.
afternoon lunch వచ్చేసి ఆలూ ఫ్రై అయితే చేశాను అండి.
ముద్దపప్పు కూడా చేసేసాను. ఇంకా మార్నింగే రైస్ అయితే వండాను కదా, ఆ రైస్ అయితే ఉంది, సరిపోయిద్ది మా ఇద్దరికి. ఇక్కడ వచ్చేసి ముద్దపప్పు ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ అది చేసేసామండి. మా హస్బెండ్ అయితే మళ్ళీ లంచ్ చేయడానికి వస్తారు కదా, ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు 2ంటికి. నేను 2:30కు వచ్చేసి స్కూల్ దగ్గరకు అయితే వస్తాను. మా చిన్న బాబుకి 2:30 కదా, స్కూల్ దగ్గరికి అయితే వస్తానండి. ఇంకా నేను ఈ పాప వాళ్ళ మమ్మీ ఇద్దరం అయితే ఇక్కడే కూర్చుంటామండి. తనైతే స్కూటీ వేసుకొని వచ్చింది డైలీ. తనకు కొంచెం దూరము, నాకు కూడా ఇంకొంచెం దూరమే అండి. 15 మినిట్స్ అయితే పట్టిద్ది రావడానికి. ఇంకా అందుకని చెప్పేసి రావడం పోవడం ఎందుకు, ఒక గంట ఇక్కడే కూర్చుంటే అయిపోద్ది కదా అని చెప్పేసి మేమైతే అక్కడే కూర్చుంటాం ఇద్దరం. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని వచ్చిన తర్వాత హోంవర్క్ అయితే చేపించానండి. మా హస్బెండ్ అయితే కొంచెం తొందరగానే వచ్చారు, 7 కల్లా వచ్చారు ఈరోజు. పిల్లలు బయటికి వెళ్దాము అని అడుగుతున్నారు. చాలా రోజులు అవుతుందండి, 15 రోజులు అవుతుంది. మన మూవీకి వెళ్ళినా కానీ బయట అయితే తినలేదు. సినిమా హాల్లో పాప్కార్న్ పిజ్జా అయితే తిన్నాము, ఇంకంతే. అక్కడ ఏం తినబుద్ధి కదా, అది కాక సండే కదా, ఇంట్లోనే తినేసాము. అందుకని చెప్పేసి ఈరోజు అయితే వచ్చాము. 15 రోజులు అవుతుందండి బయటికి రాక. ఇంకా మా పెదబాబు నూడిల్స్ నూడిల్స్ అంటున్నాడు. మొన్న కూడా చాలా ఏడ్ చేశాడు బయటికి వెళ్ళట్లేదని చెప్పేసి, అందుకని తీసుకొని వచ్చాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఫిష్తో అయితే ఆడుకుంటున్నారండి. ఇవైతే కావాలంట వాళ్ళకి. అంతకుముందు మా ఇంట్లో ఉండేవండి ఇవి, కానీ అవి ఇల్లు షిఫ్ట్ అవ్వడం వల్ల ఒకరికి ఇవ్వడం, పగిలిపోవడం అలా అయితే జరిగాయి. ఇంకా మేమైతే వేడివేడిగా చికెన్ సూప్ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. మేము సూప్ ఉందంటే అస్సలు వదలమండి, కంపల్సరిగా సూప్ అయితే తాగుతాము. ఆ తర్వాత చికెన్ నూడిల్స్, ఆ తర్వాత వచ్చేసి కబాబ్ అయితే తీసుకున్నాము, చికెన్ కబాబు. అదంతా తిన్న తర్వాత మా చిన్నబాబు వచ్చేసి కూల్ డ్రింక్ తాగుతా నిద్రపోతున్నాడు. తను ఈరోజు మధ్యాహ్నం స్కూల్లో అయితే నిద్రపోలేదంట, నిద్ర వచ్చేస్తుంది, పోదండి నాకు ఇంకా నిద్ర వస్తుంది నిద్ర వస్తుంది అంటున్నాడు.
ఫైనల్గా ఇంటి దగ్గరకు అయితే వచ్చేసామండి. మా ఇంటి పక్కన హౌస్ ఉంది కదా, వాళ్ళ ఇంట్లో మామిడికాయ చెట్లు అయితే ఉన్నాయండి. అవి రోడ్డు మీదకి వస్తాయి కదా, మేము వస్తుంటే పట్టదని మా ముందైతే పడ్డదండి ఆ మామిడికాయ.
ఫ్రెష్గా అయితే.
పడ్డదండి. మేము వస్తున్నందుకు మా కోసం అయితే రాలింది మామిడికాయ. ఇంకా పట్టుకొని లోపలికైతే తీసుకొని వచ్చాము. మార్నింగ్ స్నాక్స్ కూడా ఏం లేవు, ఫ్రూట్స్ అయిపోయాయండి. అందుకని మ్యాంగో వేద్దాంలే అనుకున్నాను. దేవుడు ఫ్రూట్స్ లేవని చెప్పేసి నాకు మ్యాంగో ఇచ్చేసాడండి వస్తుంటే. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫైనల్గా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.